హాయ్ అండి, welcome to SV handlooms. అందరూ బాగున్నారు కదండి? మీ ఎస్వి హ్యాండ్లూమ్స్లో మరొక లేటెస్ట్ వెరైటీ అప్డేట్ అయింది. ఆ వెరైటీ వచ్చి చూసేద్దాం. బెనారస్లో ఖాదీ జూటు చాలా బాగున్నాయి. కలర్స్ కూడా టూ డిజైన్స్ వచ్చాయి. ఈ వెరైటీ చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఈ వెరైటీ ఓపెన్ చేసి చూసేద్దాం. బెనారస్ ఖాదీ జుట్లో లైట్ లావెండర్ కలరు. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. చూడండి, డిజైన్ కూడా. టోటల్ వచ్చి ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. బార్డర్ అంపటి వస్తుంది. Elephant design multi colour design లాగా వస్తుంది. చాలా బాగా ఇచ్చాడు multi colour design. Sari total అలాగే వస్తుంది. క్రాస్ డిజైన్ లాగా వస్తుంది. మీకు పళ్ళులోకి వచ్చేతలకే ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. ఫుల్ వస్తుంది. శారీ టోటల్ అక్కడక్కడ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. డబల్ అండ్ సింగిల్ వస్తుంది ఎలిఫెంట్ డిజైన్. శారీ టోటల్ బార్డర్ అంపటి బిగ్ ఎలిఫెంట్ క్రాస్ డిజైన్ లాగా వస్తుంది. తీగల డిజైన్ అండ్ అలా రన్నింగ్లో ఫుల్ వచ్చేస్తుంది. మీకు కుచ్చుళ్ళ కాడ హాఫ్ ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. Small small elephant design. Elephant design వచ్చి ప్యాచ్ వర్క్ లాగా వస్తుంది. టోటల్ అంతా ప్యాచ్ వర్కే వస్తుంది. అవుట్ లైన్ కూడా వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్ చూద్దాం. ఇందులో కలర్స్ వచ్చి చాలా బాగా వచ్చాయి. అన్ని డార్క్ కలర్ చార్టు. కాస్ట్ కూడా reasonable price, best price. Cloth కూడా ఫాలింగ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చి only three thousand five hundred, best price. చాలా బాగున్నాయి శారీస్ కూడా. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది ఒక డిజైన్. మరొక డిజైన్ వచ్చి తీగల డిజైన్ లాగా వస్తుంది. చూడండి, కలర్స్ కూడా ఎంత బాగున్నాయి. చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటాయి. Falling material. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.